హాయ్ గైస్, మేమైతే ప్రజెంట్ ఇప్పుడు డాక్ లోకి వచ్చాము. కనిపిస్తుంది కదా, ప్రజెంట్ అయితే మా డాక్ అనమాట.
ఇంతకు ముందు వీడియోలో మీకు చెప్పా కదా మా షిప్ అయితే డాక్ లోకి వెళ్తుందనేసి. రడ్డర్ ఇష్యూ ఉండడం వల్ల డాక్ లోకి అయితే ఈ రోజు ఎంట్రీ అయ్యాం. ఈ డాక్ అయితే సైప్రస్ లో ఉన్న ఫెమగోస్టా పోర్ట్ లోని ఒక డాక్ అన్నమాట. అండ్ ఇంతకు ముందు మా షిప్ పొజిషన్ అనేది చూసారు కదా, ఆ అబాండన్ షిప్ కనిపిస్తుంది కదా, దాని పక్కనే ఉండేది. సో ఈ రోజు అయితే డాక్ లోకి ఫైనల్ గా ఎంటర్ అయ్యాం.
ప్రజెంట్ ఆఫ్ స్టేషన్ లో అయితే ఉన్నాను. చీఫ్ ఆఫీసర్ ఏమో ఫార్వర్డ్ స్టేషన్ లో ఉన్నాడు, నేనేమో ఆఫ్ స్టేషన్ లో ఉన్నాను. కెప్టెన్ బ్రిడ్జ్ పైన ఉన్నాడు. ఈరోజు చాయ్ టైం, ఎందుకంటే డాకింగ్ అవుతున్నప్పుడు ఇలా వాళ్ళు వించెస్తో సెపరేట్ సెపరేట్గా యూజ్ చేస్తున్నారు. డాకింగ్ కదా, సో వాటర్ అనేది కొద్దిగా లో వాటర్ అనేది డాక్ లెవెల్కి తీసుకెళ్ళేంత వరకు ఇలా లూజ్ చేస్తూ ఉంటారు. సో ఇటు కూడా ఇద్దరు ఉన్నారు, చూశారు కదా, అటు సైడ్ కూడా ఇద్దరు ఉన్నారు. సో వాళ్ళు రోప్ అనేది స్లాక్ ఇస్తూ ఉంటారు అనమాట, వాటర్ అనేది డాక్ లెవెల్ వెళ్ళినంత వరకు. సో ఆ తర్వాత వాళ్ళు రడర్ అనేది ఫిక్స్ చేయడానికి వీలవుతుంది వన్స్ లెవెల్ అనేది ఈక్వల్ అయ్యాక.
షిప్ కి అయితే డాక్ మీద ఫిక్స్ చేయడానికి కావాల్సినంత వాటర్ లెవెల్ అనేది మెయింటైన్ అయ్యాక మూరింగ్ రోప్స్ అనేది అక్కడ సిబ్బంది రిమూవ్ చేసేస్తున్నారు. సక్సెస్ఫుల్లీ బెర్తింగ్ అనేది డాక్ లో కంప్లీట్ అయ్యాక ఆఫ్ స్టేషన్ లో మా క్రూ మెంబర్స్ తో కలిసి ఇలా ఎంజాయ్ చేస్తున్నాను.